హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నాకు ఈ కామెంట్ చూస్తే నిజంగా ఒళ్ళు విరక్తి కలిగిపోతుంది అనమాట, కంపరం ఎక్కుతుంది, అంత కోపం వస్తుంది. అసలు ఏం కామెంట్స్ ఏంటి అన్నది మీ అందరికి చూడాలని ఉంది కదా. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్పి అయితే నేను ఏమి కూడా అడగదలుచుకోలేదు. ఎందుకంటే ఒక చిన్న రిక్వెస్ట్, లాస్ట్ వరకు చూస్తారని ఒక చిన్న ఆశ. ఎందుకంటే ఒక మనిషి ఏదైనా మంచిగా నేర్చుకోవాలి, చూడాలి అని చెప్పి వీడియో పెడితే ఇంతలా దరిద్రంగా వీడియోస్ పెడతారు, కామెంట్స్ పెడతారా? పెట్టరు కదా. అసలు ఒక మనిషికి బాధ పెట్టకూడదు. ఒక మనిషి వల్ల మీరు ఇంకొకరు నేర్చుకోవాలని పెట్టినప్పుడు వాళ్ళని మీరు బాధ పెట్టకూడదు కదా. ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అసలు నాకు వచ్చిన కామెంట్ ఏంటి, నేను ఎందుకు ఇంతలా ఫైర్ అయిపోతున్నాను ఈ వీడియోలో ఉంటుంది. సో మీ ఇంట్లో మీ అమ్మకో, మీ అక్కకో, మీ చెల్లికో, మీ వైఫ్కో ఇలా జరుగుంటే మీరు గమ్ముగుంటారా? ఉండరు కదా. ఇలా మాటలు అంటారా? అనరు కదా. అలానే అనుకోండి బయట వాళ్ళని కూడా, ఏదో చిన్న పిల్లలు కూడా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారని కొంచెం జాగ్రత్తగా ఉంటారని చెప్పి ఇలాంటి వీడియోస్ అయితే పెడుతుంటారు. మీ సేఫ్టీ కోసమే పెడతారు. ఏదో పిచ్చిగా వ్యూస్ వస్తాయని చెప్పేసి దానివల్ల మనీ వస్తుంది అని చెప్పి జనాలు అయితే పెట్టారండి ఇలాంటి వీడియోస్. నేనైతే అలా అనుకొని నేనైతే పెట్టలేదు. నాకు సపోజ్ ఈ వీడియో వల్ల నాకైతే ఏం యూస్ కూడా ఉండదు. అసలు ఇంతకీ ఆ కామెంట్స్ ఏంటి మీరు చూసారా? ఇంకా చూడని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. ఈ వీడియో అయితే నిజంగా చెప్పాలంటే టూ మిలియన్కి అయితే వెళ్ళిపోయిందండి ఆల్మోస్ట్. అదొక హ్యాపీ అయితే నాకు. ఈ bad comments అయితే అసలు నైట్ అయితే ఏడుపు వస్తుంది, అలా అలాగ పెట్టున్నారనమాట కామెంట్స్. సో నాకు వచ్చిన కామెంట్స్ ప్రతి ఒక్కటి చదువుదామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇప్పుడు ప్రతి ఒక్కటి చదువుతాను, మీరే చూడండి ఎంతలా పిచ్చి పిచ్చిగా పెట్టున్నారంటే అంత పిచ్చి పిచ్చిగా. దాన్ని చదివిన తర్వాత నేను మళ్ళీ మాట్లాడు. ఈ ఒక్క వీడియో ఎన్ని రకాలుగా అనిపిస్తుందో, కొంతమంది కామెడీగా ఉంది, కొంతమందికి ఏడుస్తున్నారు, కొంతమంది అయితే అయ్యో అంటున్నారు. ఈ ఒక్క వీడియో ఇంతమందికి ఇంతలా అనిపిస్తుంది అంటే నాకైతే హ్యాపీగా ఉంది. సో నేను పెట్టింది ఎందుకంటే నన్ను చూసి చాలా మంది నేర్చుకుంటారు, చిన్న పిల్లలకి మెయిన్ అయితే ఇవ్వకుండా ఉంటారని చెప్పి ఆ ఒక్క ఉద్దేశంతో అయితే పెట్టాను. సో ఇప్పుడైతే నాకు వచ్చిన కామెంట్స్ అయితే చదివేస్తాను. మీకు ఇక్కడ క్లారిటీగా కనిపించకపోయినా పర్లేదు, నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి ఆ కామెంట్ని మీరే రిపీట్ చేసి అయితే చదవండి. సో మనకు వచ్చిన ఫస్ట్ కామెంట్ ఏంటంటే చదువుతున్నాను, ఎవరో నవ్వుతూ సూపర్ అక్క అని చెప్పి అయితే పెట్టారు. ఓకే అండి, మీకైతే ఎంటర్టైన్మెంట్గా ఉంది, thank you so much. Second వచ్చి వెరీ గుడ్ అంట, అంటే టపాస్ చేతిలో పడితే వెరీ గుడ్ అని కూడా అంటారా? ఓకే అండి, thank you మీకు కూడా. అసలు నా వీడియో ఇంత కామెడీగా పోయిందంటే నాకు అంత నవ్వొస్తుంది, కానీ ఒక్కొక్క కామెంట్ చూసాక ఏడుపు వచ్చేస్తుంది అనమాట. అసలైన కామెడీ నాకు ఎక్కువ ఎంటర్టైన్మెంట్ అనిపించిన కామెంట్ ఏదంటే ఇదే అనమాట. సాయిరామ్ సాయిరామ్ అంటారు కదా, అదనమాట, సాయిరామ్ అని పెట్టారు. So thank you so much అండి. నెక్స్ట్ వచ్చేసి ఒకరైతే హార్ట్ అయితే ఇచ్చారు మనకి. Thank you so much. ఎవరో కానీ వీళ్ళకి నవ్వు ఆగట్లేదు అనమాట, అంత కామెడీగా ఉందన్నమాట మన వీడియో. సో నెక్స్ట్ సూపర్ అంట. Okay, thank you so much అండి. ఈ కామెంట్ అక్క are you fine అక్క? సో నేనైతే బాగున్నాను. యాక్చువల్గా ఆ రోజు ఏమైందంటే నా చెయ్యి కాలింది, కానీ చెయ్యి అదిరి వాసింది, రెండు రోజులు నొప్పి ఎక్కువ ఉండింది, తర్వాత నార్మల్ అయిపోయింది. సో టైం చాలా బాగుంది. నేనైతే మెయిన్గా పాప చేతులు అయితే ఆ బాల్ని ఇవ్వలేదు కాబట్టి నా టైం అయితే చాలా బాగుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి fire works not give kids. Okay అండి, నేను యాక్చువల్గా కిడ్స్కి అయితే ఇవ్వకూడదని అనుకున్నాను. అంటే వాళ్ళు షాప్లో వాళ్ళు అది పనిగా చెప్పారు, చేతిలో పట్టుకొని పేర్లవచ్చు, ఏం కాదు, నార్మల్గా అది చుచ్చుబుడ్డి లాగా వస్తుందని చెప్పే లోపల ఏదో కొత్తగా ఉందని చెప్పి ట్రై చేశాను. టైం బాగుంది, దేవుడు దగ్గర ఉన్నాడు, అందుకని బాల్ని అయితే పాప చేతిలో పెట్టలేదు. So thank you so much. ఇప్పుడైతే నెక్స్ట్ కామెంట్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి అక్క జాగ్రత్తగా ఉండాలి కదక్క అని చెప్పి స్మైల్ ఇచ్చి హార్ట్ అయితే ఇచ్చారు. సో నిజంగా ఆ రోజు చాలా జాగ్రత్తగానే ఉన్నాను. టపాసులు అంటేనే యాక్చువల్గా భయం నాకు. అలా రోజు ఏంటో అలా జరిగిపోయింది, అదేం కాదు అని చెప్పేసరికి బ్యాట్ వెలిగించాం కదా, బ్యాట్ అయితే అలా వచ్చింది కదా, ఇంకా బాల్ కూడా అలానే అని చెప్పేసి వెలిగించేసాను. అది దాంట్లో మందు లేదు కాబట్టి ఏం కాలేదన్నమాట. చెయ్యికి పేలి చెప్పాను కదా ఆల్రెడీ, పగిలి వాసింది అంతే, ఇంకా నా చెయ్యికి కాలేదు, ఏం చేయలేదన్నమాట. సో ఆ రోజు గాడ్ అనమాట దగ్గరున్నాడు, అందుకోసం ఏం కాలేదు. Are you fine all? So అందరూ బాగున్నామండి, ఆ రోజు ఏం కాలేదు చెప్పాను కదా, ఇంకా మళ్ళీ మళ్ళీ ఇదే రిపీట్ అనమాట. So thank you so much మీకు కూడా. నెక్స్ట్ స్కిల్ ఇష్యూ, ఏం లేదండి, బాగున్నాము, చిన్నదే ఇష్యూ, కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నాలాగైతే మిస్టేక్ చేయకండి. నెక్స్ట్ టైం ఇంకా నుంచి జాగ్రత్తగా కొత్త కొత్త కొత్తవి ఏవి ట్రై చేయకండి. మెయిన్ పిల్లలకైతే ఇవ్వబోకండి. నేనైతే అదే చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. సో నెక్స్ట్ కామెంట్ వాళ్ళకి బాగా నవ్వు వస్తుంది అనమాట. వాళ్ళ నవ్వును మనం అయితే ఆపలేం కాబట్టి స్కిప్ పై పంపించేసాను. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి ఎందుకండి బ్యాటు బాల్ సపరేట్ ఉంటుంది, షాప్ వాళ్ళని అడిగి ఉండాలి అంటే దానికి మీనింగ్ ఏంటి, మీకు ఏమన్నా అర్థమైతే కామెంట్ చేయండి. ఈ వీడియోలో సపరేట్ గా ఉన్నాయి, ప్రతి ఒక్కరికి అర్థమైపోయి ఉంటది. ఇది డబుల్ మీనింగ్ గా పెట్టారు. ఆ ఐడియా నాకు ముందు రాలేదులేండి, ఇప్పుడు మీరు చెప్పారు కదా, నెక్స్ట్ టైం నుంచి అలానే అడుగుతాను. Thank you so much. దాని తర్వాత అగ్గిపెట్టెతో ఎలాగైతే నీ చెయ్యికి ఏం కాకపోదో, కానీ నేను బాగా పుడుస్తా అని వెళ్ళావు, అందుకే నీకు ఇలా జరిగింది. నేను మీ అంతలా పొడవలేను, కానీ నాకు వచ్చినంతగా నేను పొడిచానండి, సో అందుకే నాకు ఇలా జరిగింది అంటున్నారు కాబట్టి నెక్స్ట్ మీ ఇంట్లో వాళ్ళకి జరిగినప్పుడు ఇదే డైలాగ్ ఇదే కామెంట్ పెట్టండి. అప్పుడు వాళ్ళు నీకేం చెప్తారో నాకు తర్వాత మళ్ళీ కామెంట్ చేయండి, ఓకేనా? Thank you so much.
ఇంకా మళ్ళీ టూ కామెంట్స్ వీళ్ళకి కూడా అసలు పొట్ట పగిలిపోతున్నంత నవ్వు అయితే వచ్చేస్తుంది. అంత కామెంట్ అంత కామెడీ ఏముందో నా వీడియోలో నాకైతే అర్థం కాల. సరే నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి don't do it again. నిజంగా నేను చెయ్యాలని అయితే చేయలేదండి. సో మీరు నాకు ఇది ఒకటి చెప్పారు కాబట్టి నెక్స్ట్ టైం అయితే ఇంకెప్పుడు ఇలాంటివి ట్రై చేయను. ఇంకా టపాసుల జోలికే వెళ్ళను లైఫ్లో. ఇదొక గుర్తుండిపోయిందనమాట నా లైఫ్లో. Thank you so much అండి. ఇంకా ఇంకొకటి వచ్చేసి ఓ my God అన్నట్టుగా పెట్టారు. ఇంకొకరైతే ఫీల్ అయినట్టు పెట్టారు. Thank you అండి. నెక్స్ట్ వచ్చేసి దరిద్రం వదిలిపోయిందంట. సో మీ ఇంట్లో వాళ్ళకి ఏమన్నా జరిగితే ఇదే మాట అంటుంటారా మీరు? ఇలా అనకండి ఎప్పుడైనా, ఏమో నెక్స్ట్ మీకే రావచ్చు, నెక్స్ట్ మీకే ఇలాంటి డైలాగ్ తగలొచ్చండి. ఎవరికి ఇలాంటి కామెంట్ అయితే పెట్టొద్దు నా సలహా. Thank you so much. Next వచ్చేసి అక్క again do you one vlog but your fine please, are you okay అక్క? నేనైతే బాగున్నాను. ఇంకా అక్కడి నుంచి వీడియోస్ పెట్టడానికే ట్రై చేస్తున్నాను కానీ నాకు కుదరటం లేదనమాట. ఏదో ఒకటి హెల్త్ ఇష్యూ అలా వస్తూ ఉంది, అందుకని గ్యాప్ అయితే వచ్చేసింది. సో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాల్సింది అయితే అనుకుంటున్నాను, మీ దాకా ఈ వీడియో చేరాలి. Thank you so much అండి. నాకైతే ఆ రోజు ఏం కాలేదు, చెయ్యి అదిరింది అంతేను. చెయ్యి వాసి ఒక టూ డేస్ అయితే ఫుల్ పెయిన్ చెయ్యి అంతేను. So thank you so much అండి. ఈ కామెంట్ నాకు నిజంగా నాకు అర్థం కావట్లేదండి. ఆల్రెడీ నేను చదివాను, ఇప్పుడు మళ్ళీ మీ ముందు కూడా చదివి వినిపిస్తాను. ఈ కామెంట్ పెట్టిన వాళ్ళు నెక్స్ట్ నాకు క్లారిటీగా కొంచెం బాగా పెట్టండి, నాకు అంతగా అర్థం కాలేదు, చదువుతాను ఇప్పుడైతే. అక్క ఇప్పుడు నీకు బాగానే ఉంది. ఆ ఇదేందో ఎంట పని చేస్తే అసలు చెప్పు ఇంకా బ్యాడ్, నువ్వు అలా పట్టుకొని ఒకప్పుడు సరిపోద్ది, ఇంకా బలమే చిన్న పిల్లల చేతిలోకి ఇచ్చి ఉంటే ఏదో అక్క రియల్ ఇలా జరుగుతుందని అనుకోలేదక్క నేను. నేను కూడా నా నేనైతే అస్సలు ఆశ్చర్యం, గుండెల్లో దడ వచ్చేసింది నాకైతే. ఏంటక్కలా చేసి పక్క నాకైతే బాధ వచ్చేసింది అక్క. చిన్న పి చిన్న పిల్లలకి ఇవ్వలేదు కాబట్టి సరిపోయింది. బాలు ఒక్కసారి అలాగే మా చెల్లికి మా బాంబు చేతిలో కాల్చి కాల్చేసుకుందక్క. కాక ఏం దీపావళి వచ్చినా కూడా ఇదే కాల్చండి. అదే ఎప్పుడైనా కూడా ఏమైనా చిన్న పిల్లల సేఫ్టీ అయితే మీ చిన్న పిల్లలకి ఇవ్వకండి.
సో అంత క్లారిటీగా మెసేజ్ అయితే పెట్టలేదు కాబట్టి నాకు అంత బాగా అయితే అర్థం కాలేదు మా. మీరు నెక్స్ట్ టైం మంచిగా అయితే పెట్టండి. సో మీకు ఎవరికైనా ఇలా జరుగుంటే సో సేఫ్టీగా ఉండండి. నాకైతే ఇలా ఫస్ట్ టైం జరగడము, నెక్స్ట్ టైం ఎప్పుడు అయితే నేను కాల్చను, పాపకు కూడా ఇంక ఇవ్వను. ఆ రోజుకి ఇంకా ఈ వీడియోతో కథం అయితే ఇంకా లైఫ్లో ఇంకెప్పుడైతే ఇంకా టపాసులు జోలుకి అయితే వెళ్ళం మేము, ఫిక్స్ అయిపోయాము. So thank you so much రా, మీరైతే బాధపడకండి. ఇప్పుడు నెక్స్ట్ కామెంట్ చూద్దాము. ఇంకా అవన్నీ ఇంకా సింబల్స్ కాబట్టి నేనైతే ఏం చెప్పట్లేదు. ఇంకా ఇది వచ్చేసి హర్షిత అంట, ఏం కాలేదు. నిజంగా నాకైతే ఏం కాలేదండి, బాగానే ఉంది. ఏమన్నా అయ్యి ఉంటే ఇంకా అప్పటికప్పుడే పెట్టుండేదాన్ని. ఏం కాలేదు కాబట్టి నేను నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. కొంచెం చెయ్యి నొప్పిగా ఉందని ఇంకా అక్కడి నుంచి వీడియోస్ అయితే తగ్గించాను అనమాట. ఇదనమాట. Thank you so much. ఈ మెసేజ్ అయితే నిజంగా చెప్పాలంటే నాకు అస్సలు చదవడానికి నాకు చదువు రావట్లేదు అయితే ఫిక్స్ అయిపోయాను. అలా పెట్టారనమాట, అసలు ఏం అర్థం కావట్లేదు. నాకు డౌట్ వచ్చింది, నాకు చదవడం రావట్లేదా లేకపోతే వాళ్ళు పెట్టింది తప్ప అనిపించేసింది అనమాట. ఇంకా నేను నా ఫ్రెండ్స్కి ఒక ఇద్దరు ముగ్గురికి అయితే పంపించాను ఆ మెసేజ్, ఇదేంటో నాకు చదివి వినిపివ్వండి, నాకేంటో అర్థం కావట్లేదు అని చెప్పేసి. ఇప్పుడు మీతో కూడా నాకు చదవడానికి రావట్లేదు. నిట్టు సింగిల్ బ్యాట్ మేము కొడతా, నాకైతే నిజంగా అర్థం కాలేదు. అది మీరు కావాలంటే దీంట్లో క్లారిటీగా కనిపించకపోతే నా వీడియోలోకి వెళ్ళి ఈ ఒక్క మెసేజ్ చూడండి, ఏందో పెట్టారు. నాకు డబల్ మీనింగ్ లాగా నాకైతే అర్థం అవుతుంది. కాకపోతే ఇది ఎవడో పెట్టాడు, ముందు నీకు చదువు కూడా రావట్లేదురా బాబు, నువ్వు ముందు చదువు నేర్చుకొని తర్వాత నాకు మెసేజ్ పెట్టి, ఇలాంటి మెసేజ్లు నువ్వే మెసేజ్ పెట్టా నాకు క్లారిటీగా వచ్చేసింది. కానీ ఇంకా మనకంత don't care అనమాట. నేనైతే ఇవన్నీ పట్టించుకోను. ఇప్పుడు వచ్చిన కామెంట్ నాకు నిజంగా చెప్పాలంటే దగ్గరగానే ఉంటే చెప్పుతోనో దేనితోనో పలా అని ఇచ్చేసి ఉండేదాన్ని వాడిని. వాడు ఎవడో కానీ వాడి ఫోటో కూడా ఉంది దీంట్లో. నన్ను నా దాకా ఉంటే నేను అసలు కామెంట్సే పట్టించుకొని నవ్వుకుంటూ వదిలేస్తా, అది ఎంత పెద్ద చెడ్డ మాట అయినా సరే. వీడు ఒక్క మాట అన్నాడు, ఆ ఒక్క మాటకి నాకైతే నిజంగా బీపీ పెరగద్దు అన్నమాట అలాంటి కామెంట్. ఇదేంటంటే వీడికి ముందు మెసేజ్ పెట్టడమే రాదు, వీడు మళ్ళా మాట్లా మాటలు మెసేజ్ కామెంట్ అంట, బ్యాడ్ కామెంట్. రండి, ఇదేంటంటే మడ్డ కూడా నీకు తీసుకుంటున్నావా నీ అమ్మ నీ డక్క అంట. నా అమ్మ డక్క అంటే నీ అమ్మ డక్క డమ్మ డమ్మ డోలు అన్నీ రా. సో గుర్తుపెట్టుకోరా, ఇట్లాంటి కామెంట్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ చెయ్యమాక. నాకనే కాదు ఎవరికి ఇట్లాంటి మాటలు అనకండి ప్లీజ్. ఎందుకంటే ఈ నా వీడియో ఏమన్నా ఉందా, నా వల్ల ఇంకొకరు చూసి ఇట్లాంటివి ట్రై చేయరని నేనైతే సింపుల్గా పెట్టాను. వీడు పెట్టిన కామెంట్కి నా వీడియోకి ఏమన్నా సంబంధం ఉందా మీరు చెప్పండి. నిజంగా నాకైతే ఇది కొంచెం ఫీల్ అనిపించింది కాబట్టి సో నేను ఇలా మాట్లాడాను. దయచేసి నా గురించి అయితే తప్పుగా అనుకోవద్దు. నా సిచ్యువేషన్లో మీరున్న ఇలా ఇంకా డబుల్గా అవుతారు, అది నాకు తెలుసు. మీరు ఏమనుకున్నా సో నాది కాబట్టి నేను చెప్తున్నాను.
సో వీడి మీద వచ్చే కోపం నాకు అలా ఉందన్నమాట. ఇప్పుడైతే నెక్స్ట్ కామెంట్ చూద్దాము. పగల్లా పగిలిందండి, పగిలింది కాబట్టి మెసేజ్ పెట్ట వీడియో పెట్టాను. సో చెయ్యికైతే బాగా వాచింది కూడా. సో ఇదన్నమాట. Thank you so much మీకు కూడా. అసలు నైట్ నైట్కే వ్యూస్ టూ మిలియన్ వ్యూస్కి అయితే వచ్చేసాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నాకు ఎందుకు హ్యాపీ అంటే ఇంతమందికి పోయింది, ఇంతమంది చూశారు, వాళ్ళు కూడా ఏదో ఒకటి నేర్చుకుంటారు అన్నది ఒక చిన్న హ్యాపీనెస్ అన్నమాట. సో ప్రతి ఒక్కరూ ఇంకెప్పుడు టపాసులు అనేవి ఏవైనా కొత్తగా కనిపించినా లేదా కొత్తగా డిఫరెంట్గా వింతగా ఉన్నా ప్లీజ్ ప్లీజ్ కొని మాత్రం చిన్న పిల్లల చేతికి ఇవ్వద్దు. ఫైనల్గా చెప్తున్నాను, నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతి ఒక్కరూ కొత్తగా ఏదైనా కనిపిస్తే మాత్రం మీరు ట్రై చేస్తారో చేయరో అది మీ ఇష్టము. పిల్లలకి మాత్రం ప్లీజ్ వాళ్ళకి ఇవ్వద్దు. పిల్లలకి టపాసులు కాల్చనివ్వద్దు. మీరు కాల్చి వాళ్ళని హ్యాపీనెస్ చేయండి అంతే. ఇది ఇది ఒక రిక్వెస్ట్ అనమాట మీ అందరికీ. Thank you so much. నా వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు అందరికీ thank you so much.